దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. మరొక పర్యాయము దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభా, మీ ఘనమైన పాదాలకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభా, నీ సన్నిధి నాతో మాతో మా అందరితో ఉంచండి. మీ నామమునకు మహిమ తెచ్చుకో ప్రభా. మా ప్రతి పనిలో జయము దయచేయండి. అయా, శోధనలు తొలగించండి, కీడులు తొలగించండి ప్రభా. నీ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నీ వాక్యపు వెలుగులో నన్ను మమ్ములను బ్లెస్ చేయమని, ఆత్మతో నడిపించమని, వినువారికి మేలుకరంగా దీవెనకరంగా చేయండి. ఈ చిన్న పరిచర్యను మీరుగా ఆశీర్వదించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులరా, దేవుని యొక్క వాక్యంలో నుండి పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు చదువుకుందాం. అటువలనే పురుషులారా, జీవమను కృపావరములో మీ భార్యలు మీతో పాలువారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరము కలగకుండునట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి. తుదకు మీరందరూ ఏక మనస్కులై ఒకరి సుఖ దుఃఖముల యందు ఒకరు పాలుబడి సహోదర ప్రేమ గలవారును కరుణాచిత్తులను వినయ మనస్కులనై ఉండుడి. ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించుడి. కుటుంబ వ్యవస్థలో భార్య భర్తలు పిల్లలు ఇరుగు పొరుగువారు ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ప్రియులరా దేవుని యొక్క వాక్యానుసారంగా నడుచుకుంటూ బిడ్డలను, బంధువులను, ఇరుగు పొరుగు వారిని దేవుని మార్గములో వారిని కూడా ప్రోత్సహిస్తూ ముందుకు సాగవలసిన వారమై ఉన్నాం. ఒక కుటుంబ వ్యవస్థ, క్రైస్తవ్యం అంటే ఒక కుటుంబము. డినామినేషన్లు వేరుగా ఉండవచ్చు, పేర్లు వేరుగా ఉండవచ్చు ప్రియులరా. అయితే మన దైనందిక జీవితంలో ఒకరినొకరు కించపరుచుకోకుండా, ఒకరినొకరు హెచ్చించుకోకుండా, ఒకరినొకరు దూషించుకోకుండా, ఒకరినొకరు మరి తేడా మనసుతో ఉండకుండా, ఒకరినొకరు మరి వ్యర్థమైన మాటలు మాట్లాడుకోకుండా పేతురు గారు చక్కగా రాస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడు? <clears throat> తుదకు మీరందరూ ఏక మనస్కులై, మీరందరూ మీరందరూ అంటే అందరూ అంటే రక్షించబడిన వారందరూ, దేవుని నమ్ముకున్న వారందరూ, అట్లాగే యేసు రక్తము చేత కడగబడిన వారందరూ, అలాగనే అన్ని డినామినేషన్ల వారు, ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, అందరూ ఎలా ఉండాలంట? ఏక మనస్కులై, ఏక మనసుతో శిష్యులు నూట ఇరవై మంది మేడగదిలో వారు కలిసి అందరూ ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు చూసారా ప్రియులరా, దేవుని ఆత్మ ఎలాగున వారిని ఆవరించిందో చూడండి. సంఘము వర్ధిల్లాలంటే దేవుని ఆత్మ చేత నడిపించబడుతూ ఉండాలి. దేవుని ఆత్మ ఇచ్చే ఆ సూచనలు, దేవుని ఆత్మ ఇచ్చే ఆ యొక్క వాక్య క్రమాలను అనుసరించి మనం నడుచుకున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు అద్భుతాలు జరిగిస్తాడు సంఘంలో. చూడండి, వారు ఏక మనస్కులై ఆ మేడగదిలో వారు ఎడతెగక ప్రార్థన చేయించు ఉండగా దేవుడు వారిని ఎలా బలపరిచాడు, ఎలా ఆత్మచేత నింపి వరాలతో ఫలాలతో. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, అలాగున ఈ స ఈ ఈ దినాల్లో సంఘాలు ఏక మనసుతో మనం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు కుటుంబ వ్యవస్థలు కూడా ఏమవుతాయి? ఆశీర్వదించబడతాయి. కుటుంబంలో కూడా భార్య భర్తలు పిల్లలు కూర్చొని ప్రతి ఉదయము ప్రతి సాయంకాలము కుటుంబ ప్రార్థన జరిపించుకుంటూ, అలాగనే పాటలు పాడుకుంటూ దేవునిని ఆరాధిస్తూ ఉంటే ఎలాంటి ఆశీర్వాదం చూడండి ప్రియులరా. ఏక మనస్కులై సుఖ దుఃఖముల యందు ఒకరు పాలుబడి, అంటే సుఖం ఉంటుంది, దుఃఖం ఉంటుంది. ముందుగానే రక్షించబడిన తర్వాత అంతా కలిసి వచ్చిద్ది, బాగుంటుంది, అంతా ఆశీర్వాదమే, అంతా దీవెనే. అవును, కాదనడం లేదు. అయితే కొన్ని కొన్నిసార్లు ప్రియులర పరిస్థితులను బట్టి, వాతావరణాన్ని బట్టి, ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, కొన్ని నష్టాలుంటే, కొన్ని మరి వ్యాధులు, బాధలు, దుఃఖాలు, సుఖము, సుఖ దుఃఖముల యందు సుఖాలుంటే అలాగే దుఃఖాలు కూడా ఉంటాయి. కనుక అన్నిటికీ మనము ముందుగానే ప్రిపేర్ అవుతూ ఉండాలి. యేసు ప్రభు వారు సృష్టికర్త అయిన దేవుడే మన నిమిత్తము శ్రమలు అనుభవించాడు. తల మీద ముళ్ళ కిరీటము, చేతులలో గాయాలు, కాళ్ళల్లో గాయాలు, మేకులు, కొరడా దెబ్బలు. ఈజీగా రక్షణ ఇవ్వచ్చు కదా, ఈజీగా మనల్ని పరలోక రాజ్యానికి తీసుకుని వెళ్ళొచ్చు కదా, ఎందుకైనా శ్రమ పడాల్సి వచ్చింది? లేఖనాలు నెరవేర్పు, బలి అర్పణ, బలి పశువు. కనుక శ్రమల గుండా క్రైస్తవ్యము ముందుకు సాగవలసి ఉన్నది. చూడండి, సిరియాలో ఈ మధ్య వస్తూ ఉన్నటువంటి వార్తలు, సిరియాలో క్రీస్తుని వెంబడించే క్రైస్తవులకి ఎన్నో శ్రమలు అక్కడ వస్తున్నాయి అంట. చూసారా ప్రియులరా, శ్రమల గుండా సిరియా రాష్ట్ర సిరియా దేశం కొరకు మనం ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాము. అట్లాగే మనకు తెలియకుండా అనేక దేశాల్లో, అనేక ప్రాంతాల్లో ఇంకా అపవాది చాలా నేరాలు ఘోరాలకి పాల్పడుచుకున్నట్లుగా చూస్తున్నాం. మొదటి శతాబ్దంలోనే ఎన్నో నేరాలు ఘోరాలు. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, ఇవి ఎన్నదగినవి కావు. కనుక మనము ఏమాత్రం కృంగిపోవలసిన అవసరం లేదు. కుటుంబ వ్యవస్థలో, సమాజంలో అవమానాలు, నిందలు, తిరస్కారములు, ఎగతాళి, సుఖ దుఃఖముల యందు ప్రియులరా, ఒకరికొకరు పాలు పడి, అంటే పాలు పట్టం అంటే అర్థం చేసుకోవటం, మనం కూడా ఆ సుఖ దుఃఖాలను మనము పాలు పంచుకోవటం. పాలు పంచుకోవటం అంటే అర్థం చేసుకొని సహాయం చేసుకోవటం, ఒకరికొకరు హెల్పింగ్ నేచర్, ఒకరికొకరు చేయూతనీయటం. సహోదర ప్రేమ గలవారును, ఏ ప్రేమ? సహా ప్లస్ ఉదరం, ఒకే ఉదరము నుండి వచ్చినటువంటి మనమందరం ఎవరి పిల్లలము? ఆదాము పిల్లలం. ప్రియులరా, మనమందరము దేవుని బిడ్డలము. రకరకాలుగా అపవాది అనేక తెగలు, అనేక మతాలు, అనేక మరి ఎన్నో తంత్రాలు మంత్రాలతో రకరకాలుగా అపవాది మానవుని యొక్క మనసును దోచుకొని ఒకరికొకరు కాకోకుండా ఒకళ్ళంటే మరొకళ్ళు ద్వేషంతో, ఒకళ్ళంటే ఒకళ్ళు మా మతం గొప్పది, మా మతం గొప్పది, మా మతం గొప్పది అన్నట్లుగా ఎన్నో రకరకాలుగా మనుషుల్లో ఈర్ష్య, అసూయ, ద్వేషము, కలహములు ఎన్నో రకాలుగా అపవాది ఏం చేస్తున్నాడు? గలిబిలి చేస్తున్నాడు. కనుక ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, మనం మాత్రం సహోదర ప్రేమ గలవారును, సహోదర ప్రేమ, అలాగనే కరుణాచిత్తులను, కరుణ కలిగి, కనికరము కలిగి, జాలి కలిగి, దేవుని చిత్తం అండి జాలి కలిగి ఉండుట, కరుణ కలిగి ఉండుట, కనికరము కలిగి ఉండుట, కరుణాచిత్తులను, కరుణామయుడండి యేసయ్య, కరుణామయుడు, దయామయుడు, ప్రేమామయుడు. ఒక చెంప కొడితే మరొక చెంప చూపించమని చెప్పాడు కదా. అట్లాగా కుటుంబ వ్యవస్థలో భార్య, భర్త, పిల్లలు అందరూ ఒకరినొకరు సాతానుడు గలిబిలి చేస్తాడు. కుటుంబంలో భర్త అంటే భార్య గిట్టదు, భార్య అంటే భర్తకి గిట్టదు, పిల్లలకి గిట్టదు, బంధువులు రకరకాలుగా డబ్బు దగ్గర, ఆస్తుల దగ్గర, ఏమండి ఆస్తుల దగ్గర, అంతస్తుల దగ్గర, పంచుకునే దగ్గర, ఏమండి అన్నం దగ్గర, భోజనాల దగ్గర, వస్త్రాల దగ్గర సాతానుడు ఎన్నో గలిబిళ్ళు గందరగోళాలు చేస్తూ ఉంటాడు. గమనించండి ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా.
ఎన్నో రకాలుగా అపవాది ఏం చేస్తాడు? గలిబిలి చేస్తూ ఉంటాడు. ఒకరంటే ఒకరికి గిట్టకపోవటం, ఒకళ్ళు చేసిన పని మరొకళ్ళు నచ్చక, ఏమండి ఒకళ్ళు చేసిన పనిని మరొకళ్ళు తిరస్కార బుద్ధితో, వంకర ఆలోచనలతో ఏమండి నెట్టివేయటం, మనసులో ఎగతాళి. కనుక ఇలాంటి పద్ధతిలో ఉన్నట్లయితే కుటుంబ వ్యవస్థలో మనం ఏమాత్రం కూడా మేలు పొందుకోలేము. ఒకరి పట్ల ఒకరు సుఖదుఖములు యందు పాలు పంచుకుంటూ, అలాగనే సహోదర ప్రేమ గలవారమై కరుణాచిత్తులతో వినయ మనస్కులై ఉండిడి. ఏ మనసు? వినయ మనస్కులై, వినయము కలిగి ఉండాలండి. తగ్గించుకుంటూ, ఎంత తగ్గించుకుంటామో అంత హెచ్చించబడతాం ప్రియులరా. యోసేపు ఎంతో తగ్గించుకున్నాడు, దావీదు ఎంతో తగ్గించుకున్నాడు. వాళ్ళు ఏమన్నా ఏమండి చెడిపోయారా? ఎంత తగ్గించుకున్నారో. హేబేలు ఎంత తగ్గించుకున్నాడో. ప్రభునందు ప్రియదేవుని పిల్లరా, మిషనరీలు అప్పుడప్పుడు యూట్యూబుల్లో ఫేస్బుక్లో చూస్తూ ఉంటాం. ఎక్కడో సువార్త ప్రకటిస్తుంటే టపా టపామంట కొట్టేస్తున్నారు, తర్వాత దూషిస్తున్నారు, సువార్త ప్రకటించొద్దు అని అడ్డగిస్తున్నారు, ఆటంకపరుస్తూ ఉన్నారు. శత్రువైన సైతాను మనుషులలో దొరబడి దేవుని మాటలు వినకుండా, ప్రియులరా చెప్పనీయకుండా, వెళ్ళకుండా అడ్డుకొనుచూ ఉన్నారు. యేసుప్రభువారు ఏం చెప్పారు? సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. సువార్త ప్రియులరా, దేవుని రాజ్యము సమీపముగా ఉన్నది. ఎక్కడ చూచినా టీవీల్లో, కోటాల్లో, మహాసభలు, పండుగలు, రకరకాలుగా దేవుని యొక్క వాక్యము ప్రకటించబడుచూ ఉన్నది. దానిని ఎలాగైనా అడ్డుకోవాలని సాతానుడు ఎన్నో రకాలుగా ప్లాన్లు వేస్తూ ఉన్నాడు. అయినప్పటికీ ప్రియులరా, కడవరి దినాల్లో ఉన్నాం కనుక మనము కూడా వినయ మనస్కులతో ఎదుటివారి పట్ల కరుణా చిత్తులు చిత్తులతో ఏమండి సహోదర ప్రేమతో ఏం చేయాలి? మనము సువార్తను ప్రకటిస్తూ ఉండాలి. అట్లాగే ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి కానీ పిలువబడితిరి ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి. దేనికి పిలువబడ్డామంట? ఆశీర్వాదమునకు. అవును, అబ్రహామును దేవుడు ఆశీర్వదించాడు, ఇస్సాకుని దేవుడు నూరంతలుగా ఆశీర్వదించాడు. ప్రియులరా, మనల్ని కూడా యేసు ప్రభు ఆశీర్వదిస్తాడు, స్వస్థపరుస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, నెమ్మదిస్తాడు. గమనించండి, ఆనందం ఇస్తాడు, ఐక్యతనిస్తాడు. ప్రియులరా, అంతకుముందు త్రాగుడు, జోదము, అబద్ధములు, దొంగతనము, ఇంటికొస్తే ప్రియులరా కంపు వాసన, బట్టలన్నీ మురికయ్యి ఎక్కడో పడిపోయి మళ్ళీ నిన్ను తీసుకొచ్చి శుభ్రం చేసి, ఏమండి డొంక రోడ్లో ఒక తెలిసిన సహోదరి ఉంది, ఎక్కడెక్కడో పడిపోతాడు భర్త తాగి, ఎంత చక్కగా ఏమండి ఆ సహోదరి మా మరి ప్రేమతో అన్నం కలిపి నోట్లో పెట్టుద్ది. అతడు భయంకరమైన వ్యక్తి, త్రాగుబోతు, కొడతాడు. కానీ దేవుడు ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా దెబ్బతీశాడు, దెబ్బ కొట్టాడు. అవును, దేవుడిచ్చిన ఆయుష్ను నీవు సక్రమంగా వినియోగించకపోతే, భార్య ఎంతో ప్రేమతో ఎంతో జాలితో ఎన్ని పనులు చేసినా క్షమించి వేడి వేడి అన్నం నీకు తినే రాతలేదు, జబ్బు వచ్చింది. అతడేమయ్యాడు? హార్ట్ పేషెంట్ అయిపోయాడు, బైపాస్ సర్జరీ. మళ్ళీ అయినా సరే కొద్ది రోజులు బాగుంటాడు, మరలా తాగటం ప్రారంభించాడు, మరలా భార్య మీద తిరుగుబాటు చేయటం ప్రారంభించాడు. దెయ్యాలండి కుటుంబ వ్యవస్థలో త్రాగుడు దెయ్యము, రాజకీయ దెయ్యము, హెచ్చించుకునే దెయ్యము, తిండిబోతు దెయ్యము, ఇంకా తిరుగుబోతు దెయ్యము, ఇంకా ఏమండి డబ్బు దెయ్యము, పేకాట దెయ్యము. ఎన్ని దెయ్యాలు ఆవరించి ఉంటాయో తెలుసా? ప్రభునందు ప్రియదేవుని పిల్లరా, యేసు ప్రభుని నమ్ముకుంటే యేసయ్య నీ పాప శాపాలన్నీ ఆయన తీసుకొని దేవుని ఆశీర్వాదాన్ని దేవుడు నీకు ఇస్తాడు. అవన్నీ శాపాలన్నీ ఆయనకి ఆయన తీసుకుంటాడు. నువ్వు నీవు గనక ఒప్పందం చేసుకొని, నువ్వు గనక తీర్మానం చేసుకొని, నేను పాపిని, దయతో నన్ను క్షమించు ప్రభా, ఇక్కడి నుంచి నేను లోకవైపుకు వెళ్ళను, లోకానుసారంగా జీవించటం జీవించునని నువ్వు తీర్మానం చేసుకొని నీవు దేవునికి నీవు నమ్మకంగా సమర్పించుకుంటే, బుద్ధి మార్చుకుంటే, స్వభావాన్ని మార్చుకుంటే, ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో సమస్తము క్రొత్తవాయను. క్రొత్తవైపోతావు. నూతన మనసు ఇస్తాడండి యేసయ్య నీకు. అరే నీవు నువ్వు కాదు నాకు నూతన మనసు వచ్చిందని చెప్పుకోవటం, యేసు ప్రభు వారు ఇచ్చారు ఆ మనసు. నూతన మనసు ఎవరిది? యేసు ప్రభుది. యేసు ప్రభు వారు ఇచ్చారు ఆ నూతన మనసు, ఆ నూతన హృదయం యేసు ప్రభు ఇచ్చాడు. ఆ నూతన ఆ పద్ధతి, ప్రార్థన చేసే విధానము, బైబిల్ చదివే విధానము, తగ్గించుకునే విధానము ఎవరి అయ్యి? ఎవరి లక్షణాలు? యేసయ్య లక్షణాలు. ఎంత ఆశీర్వాదం అనుభవిస్తున్నావు సహోదరుడా సహోదరి. ఇక్కడేమనుంది? ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి. దేవుడు నిన్ను నన్ను మనలను ఈ వాక్యం వినుచున్న ఓ సహోదరుడా ఓ సహోదరి, నీవు శాపంలో ఉన్నావా? కీడుల్లో ఉన్నావా? పాపంలో ఉన్నావా? జిగటగల దొంగ ఊబిలో ఉన్నావా? ఈ వాక్యం వినుచున్నటువంటి ఓ సహోదరుడా ఓ సహోదరి, నీవు ఈరోజే నీవు తీర్మానం చేసుకొని నీవు దేవునికి నీ హృదయాన్ని అప్పగించినట్లయితే తప్పనిసరిగా దేవుడు నీకు రక్షణ భాగ్యాన్ని ఇస్తాడు, రక్షణ భాగ్యాన్ని ఇస్తాడు. ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను, ఏంటండి? కీడుకు ప్రతి కీడైనను. ఎంత చక్కగా మాట్లాడుతున్నాడండి దేవుడు. నీకు కీడు చేశారనుకో, అనుకుందాం, ఏమండి, నీవు నీతో అన్యాయంగా దెబ్బలాటకు దిగారు, నీ తప్పేమీ లేదు, వాళ్ళదే తప్పు, అయినా సరే వాళ్ళు నీ మీదకి వచ్చి ఎగబడుతున్నారు అనుకో. వాక్య ప్రకారంగా దేవుడు ఏమంటున్నాడు? కీడుకు కీడుకు ప్రతి కీడైనను. వాళ్ళు కీడు చేసినా సరే మనం ఏం చేయకూడదు? ప్రతి కీడు చేయకూడదు, ప్రతి దోషులు చేయకూడదు. దోషునకు ప్రతి దోషునైనను. బా, వాళ్ళు నిన్ను దూషిస్తున్నారు, వారు నీకు కీడు తలపించారు, వారు నీ మీద పగబట్టారు, వారు నీ మీద దుమ్మిగా వస్తున్నారు, వారు నీ మీద అన్యాయంగా ఏం చేస్తున్నారు? అన్యాయంగా వ్యర్థమైన మాటలు పలుకుతున్నారు, బూతులు అంటున్నారు. అయినా సరే బైబిల్లో ఏముంది? కీడుకు ప్రతి కీడైనను, దోషణకు ప్రతి దోషణైనను చేయక. బాగా గమనించాలి ఈ మాట. చేయక అంటే అలాంటి తలంపులే ఉండకూడదండి మనకి, అలాంటి ఆలోచనే ఉండకూడదు. అలాంటి మన రక్తంలో కానీ, మన మనసులో కానీ, మన ఊహల్లో కానీ, మన ఉద్దేశాల్లో కానీ యేసుప్రభు వారు సిలువ మీద బాధపడుచు, యాతన పడుచు, రక్తాన్ని చిందిస్తూ ఏమని ప్రార్థన చేశాడు? తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించు. అక్కడున్న వారిని, ప్రధాన యాజకులను, అక్కడున్న శాస్త్రులను, అక్కడున్నటువంటి సైనికులను, ఆ తీర్పు తీర్చిన వారిని, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు గనక ప్రార్థన చేశాడా లేదా? ఏమండి, అలాంటి ప్రార్థన మనము చేయాలా లేదా? మనము కూడా ఇతరులను మనం ఏం చేయాలి? క్షమించాలని దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఓ సహోదరుడా, ఓ సహోదరి, ఒకరు నిన్ను ఒక కుడి చెంప కొట్టినాడు, ఎడమ చెంప ఎడమ చెంప కొడితే కుడి చెంప తిప్పమన్నాడు దేవుడు. క్రియ క్రియలు లేని విశ్వాసము మృతము. ఇంకేమన్నాడు? చేయక దోషణకు ప్రతి దోషణైనను చేయక అంటే ఏంటి? అలా నడుచుకోవద్దు. మరేమన్నాడు? దీవించుడి, దీవించుడి. బా, ఎలాంటి మాట అండి! దీవిస్తున్నావా ఇతరులను? యేసు ప్రభు వారు పునరుద్ధానుడే తిరిగి లేచి వెళ్ళేటప్పుడు యెరూషలేములో ఏమండి, ఆయన రెండు చేతులు ఎత్తి వారిని ఆశీర్వదించి ఆశీర్వదించి అక్కడున్న ప్రజలందరినీ ఆశీర్వదించాడు. ఈ వాక్యం వినుచున్న ఓ సహోదరుడా, నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు దేవుడు, నిన్ను దీవిస్తాడు దేవుడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, బ్లెస్ చేస్తాడు. నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటావు. అబ్రహాముతో అన్నాడు, నీవు ఆశీర్వదించబడతావు, దీవించబడతావు. కనుక అబ్రహాము దేవుని నమ్మెను, అది అతని నీతిగా ఎంచబడెను. కనుక మన కుటుంబ వ్యవస్థలో ఓ సహోదరుడా సహోదరి, నీ కుటుంబాన్ని నీవు భక్తి మార్గంలో నడుపుకో. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని అంతటినీ ఆశీర్వదిస్తాడు. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. తలలు వంచండి, కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభా, నీ ఘనమైన పాదాలకు వేలాది వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఎంత మంచి దేవుడు నాయన, ఎలాంటి మాటలు ఇచ్చావు ప్రభా. కుటుంబ వ్యవస్థలో భర్త ఎలా ఉండాలి, భార్య ఎలా ఉండాలి, పిల్లలు ఎలా ఉండాలి, ఒకరికొకరు దూషణ చేసుకోకూడదని, ఒకరికొకరు కీడు చేసుకోకూడదని, వినయ మనస్కులై కరుణాచిత్తులను సహోదర ప్రేమ కలిగి ఉండాలని కొన్ని మాటలు మీరు ఇచ్చినారు ప్రభా. ఈ మాటలకు ముద్ర వేయండి. అనేకులు ప్రభా ఆశీర్వదించబడటానికి సహాయం చేయి. చిన్న పరిచయం ఫలింప చేయమని, ఎలోహిం టీవీ పరిచర్యను కూడా బ్లెస్ చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం, అందల ఆనందము కూడి ఉన్న మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము తోడైయుండునుగాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రతిరోజు పదకొండు గంటలకి ఇరవై నాలుగో నెంబరు ఎలోహిం టీవీ ఇరవై నాలుగో నెంబరు పద పదకొండు గంటలకి వాక్యం వస్తుంది. వినండి, ఆత్మీయ మేలులు పొందుకోండి.